సమాజంలో ఎక్కువగా ప్రజా సంబంధాలు అంటే పిఆర్ ఉండే వృత్తి న్యాయవాద వృత్తి. ఎందుకంటే అనునిత్యం ప్రజల్లో ఉంటూ ఆయన ప్రజలకందరికీ కూడా అందుబాటుగా ఉండే వ్యక్తి. అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ సీజన్ స్టార్ట్ అయిపోయినట్టు. ఎందుకంటే ఇంకా మహా అయితే ఒక 3-4 నెలల్లో ఎలక్షన్లు వచ్చేస్తాయి. ఇటువంటి పరిస్థితుల్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 2022 అని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ పెట్టి దానివల్ల ఒక విధమైనటువంటి కన్ఫ్యూజన్ చాలా మట్టుకు ప్రజల్లోకి రావడం జరిగింది. దీనివల్ల ముఖ్యంగా న్యాయవాదులు వాళ్ళు ఇప్పుడు అన్ని 13 పెద్ద జిల్లాల్లో ఉన్న న్యాయవాదులు అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి వాళ్ళందరూ కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 2022 రద్దు చేయాలని చెప్పేసి చాలా భారీ ఎత్తున నిరసన ప్రదర్శనలు చేయడం స్టార్ట్ అయింది. ప్రతి బార్ అసోసియేషన్లో, అలాగే చిన్న చిన్న మఫ్సల్ ఏరియాస్లో, అలాగే తాలూకాల్లో, డిస్ట్రిక్ట్లో, హెడ్ క్వార్టర్స్లో అన్ని చోట్ల కూడా న్యాయవాదులు పార్టీలకు అతీతంగా, మిగతా విషయాలన్నిటికీ అతీతంగా అందరూ కూడా ముఖ్యంగా చాలా మటుకు మెజారిటీ ఏకతాటిపై వచ్చి ఈ యాక్ట్ని రద్దు చేయాలని చెప్పేసి చాలా నిరసనలు తెలియజేస్తున్నారు. వాళ్ళు హంగర్ స్ట్రైక్ అయితేనేమి, వాళ్ళు పబ్లిక్ మీటింగ్ పెట్టడం అయితేనేమి, పబ్లిక్లో అవేర్నెస్ చేయడానికి అయితేనేమి, పాంప్లెట్లు పంచడం అయితేనేమి, ఇలాగా ఈ యాక్ట్ వల్ల ముఖ్యంగా ప్రజలు చాలా నష్టపోతారు. ముఖ్యంగా సన్నకారు రైతులు, చిన్నకారు రైతులు, అలాగే పేద బలహీన బడుగు వర్గాల వారు, అలాగే ఈ వక్ఫ్ సంబంధించిన ప్రాపర్టీస్ కానీ, అలాగే ఎండోమెంట్కి సంబంధించిన ప్రాపర్టీస్ కానీ, అలాగే చాలా మటుకు క్రిస్టియన్ మైనార్టీకి సంబంధించిన ప్రాపర్టీలు కానీ, అలాగే రకరకాల ఈ ల్యాండ్ వ్యవహారాలన్నీ కూడా లిటిగేషన్లు పడే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ టైటిలింగ్ యాక్ట్ ఏం చెప్తుందంటే, ఈ టైటిలింగ్ యాక్ట్ ద్వారా రిజిస్ట్రేషన్ రెవెన్యూ అథారిటీస్ దగ్గరికి వెళ్ళి చేయించుకోవాలి. ఎప్పుడైనా సివిల్ తగాదా ఏమైనా వస్తే కనుక వాళ్ళు ఇంకా జిల్లా సివిల్ కోర్టులో కాకుండా ఈ రెవెన్యూ అథారిటీస్ దగ్గర పెట్టుకోవాలి. అక్కడ అయిన తర్వాత అపిలెంట్ అథారిటీ తర్వాత ఇంకా వాళ్ళు హైకోర్టుకి వెళ్ళాలి అని చెప్పేసి యాక్ట్ చాలా క్లియర్గా చెప్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఇది చాలా కష్టమైన పని. ఎందుకంటే సామాన్యుడు ఎవడు కూడాను రెవెన్యూ అథారిటీ చుట్టూ తిరిగే ఓపిక ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ప్రోటోకాల్ అదని బిజీగా ఉంటారు. ఒక సపరేట్ టైటిలింగ్ అథారిటీని పెట్టినా కూడాను వాళ్ళు స్టేట్ గవర్నమెంట్ అండర్లో పనిచేస్తారు కాబట్టి మరి వాళ్ళ మీద డెఫినెట్గా గవర్నమెంట్ ఒత్తిడి ఉంటుంది, అలాగే అధికారుల ఒత్తిడి ఉంటుంది, అలాగే పొలిటికల్ ఒత్తిడి ఉంటుంది. కాబట్టి వాళ్ళు సరైనటువంటి విధంగా తీర్పులు ఇవ్వడం కానీ చేయడం కానీ చాలా కష్టమైన పని. ఎందుకంటే వాళ్ళకి అజమాయిషి స్టేట్ గవర్నమెంట్ అండర్లో ఉంటుంది కాబట్టి. అదే న్యాయ వ్యవస్థ అయితే అది ఇండిపెండెంట్గా ఉంటుంది. ఆ వాళ్ళు ఎవరి ఆధీనంలో ఉండకుండా న్యాయమూర్తులు ఉంటారు. న్యాయమూర్తుల మీద ఒత్తిడి ఎవరు తేలేదు. దాదాపు 500 న్యాయమూర్తుల వరకు సివిల్ కేసులు చూడడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నట్టు ఒక అంచనా. అలాగే 50,000 మంది న్యాయవాదులు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఈ లీగల్ లిటిగేషన్ చూడడానికి వాళ్ళు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. న్యాయవాది అనేసరికి ఒక న్యాయవాదికి కనీసం ఆ కుటుంబంలో ఐదుగురు వేసుకున్నా కూడా వాళ్ళ మెంబర్స్ దగ్గర దగ్గర 2,50,000 మంది వరకు జనాభా అయినా కూడా ఈ న్యాయవాది అనే ఆయన దాదాపు ఒక 500 మంది నుండి 1000 మంది వరకు అతను ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే కెపాసిటీ ఉంటుంది. ఎందుకంటే న్యాయవాది అయినసరికి అతను మేధావి, అతనికి చట్టాలు తెలుసు, అతనికి అన్ని వ్యవహారాలు కూడా బాగా తెలుసు, అతనికి రూల్స్ రెగ్యులేషన్స్ బాగా తెలుసు అని చెప్పేసి ఆయన దగ్గరికి సలహాలకు వస్తుంటారు, కేసులకు వస్తుంటారు. ఏదైనా మంచి చెడు ఉన్నా కూడా న్యాయవాదిని సంప్రదించి పనిచేయడం అనేది జనరల్గా తరతరాలుగా వస్తున్న ఆనవాయితీ. కాబట్టి న్యాయవాది సమాజంలో చాలా ముఖ్యమైన రోల్ ప్లే చేస్తారు. అటువంటి న్యాయవాదులు ఈరోజు రోడ్డు మీదకి వచ్చి ఈ చట్టం దుర్వినియోగపరచడానికి పెట్టారు, దీనివల్ల సమాజానికి నష్టం జరుగుతుంది, దీనివల్ల పేదవాళ్ళకి నష్టం జరుగుతుంది, దీనివల్ల ఎవరికైతే ప్లాట్స్ ఉంటాయో, ఎవరికైతే ఫ్లాట్స్ ఉంటాయో, ఎవరికైతే భూములు ఉంటాయో, ఎవరికైతే ల్యాండ్స్ ఉంటాయో, అలాగే లీజుకి సంబంధించిన కానీ ఇలా రకరకాలుగా అన్నిటికి కూడా లిటిగేషన్ పెరిగిపోయి ఇంకా అది సమస్యకు పరిష్కారం కాకుండా సమస్య మరింత జటిలమయ్యే విధంగా పెట్టారు. కాబట్టి ఇది మంచిది కాదు, రాష్ట్ర ప్రభుత్వం సదుద్దేశంతో పెట్టినట్టు కనబట్టలేదు అని చెప్పేసి ఒక విధమైనటువంటి వాళ్ళు నిరసన కార్యక్రమం చేస్తున్నప్పుడు ఏమవుద్దంటే ప్రజల్లో ఇది చాలా రాంగ్ మెసేజ్ వెళ్ళుద్ది. మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ యాక్ట్ పెట్టిన సమయం కరెక్ట్ కాదు, అలాగే యాక్ట్ కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒకసారి అంటే ఆయన బిజీ షెడ్యూల్లో ఉండి మరి ఆయనకి పెద్దగా అవగాహన కలిగించకుండా ఎవరైనా అధికారులు కనుక ఈ యాక్ట్ని పెట్టుంటే కనుక ఆయన ఇమీడియట్గా దీంట్లో జోక్యం చేసుకుని ఈ యాక్ట్ ఒకసారి కూలంకుషంగా చర్చించిన తర్వాత లోటుపాట్లన్నీ ఆయనకి తెలుస్తాయి. కాబట్టి ఈ యాక్ట్ని ఇప్పటికిప్పుడు మళ్ళీ రద్దు చేసేసి రిపీల్ చేస్తే కనుక అది ఒక సమస్య, పెద్ద సమస్య పరిష్కారం అయిపోతుంది. ఇలాగే ఇది ఆలస్యం చేస్తే ఏమవుతుందంటే ఈ సమస్య చాలా పెద్ద పెద్దగా ఈ సమస్యని ప్రతిపక్ష పార్టీలే కాకుండా వివిధ వర్గాల ప్రజలు అందరూ కూడా దీని మీద అవగాహన వచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా చాలా ఈ కన్ఫ్యూజన్ ఏర్పడి వాళ్ళు కూడా ఇది దీనివల్ల అన్నెసరీ లిటిగేషన్ పెరిగిపోతుంది కాబట్టి ఇటువంటి ఉండకూడదని చెప్పేసి ఇది నెగిటివ్ ఇంపాక్ట్ గవర్నమెంట్ పడి రేపు ఎలక్షన్లో కూడా దీని ప్రభావం చాలా ఉంటుంది. కాబట్టి ఈ యాక్చువల్గా రాజకీయంగా కరెక్ట్ ఏంటంటే ఈ యాక్ట్ని రిపీల్ చేసేసి ఈ సమస్యను ఇంతటితో ఆపేస్తే న్యాయవాదులందరూ కూడా హ్యాపీగా ఉంటారు. అలాగే ప్రభుత్వం కూడా వేరే యాంగిల్లో వాళ్ళు రూలింగ్ పార్టీ కూడా వేరే యాంగిల్లో వాళ్ళకి కావాల్సిన ఓటు బ్యాంక్ గురించి చూసుకోవాలి, దాని మీద కాన్సన్ట్రేట్ చేసే అవకాశం ఉంటుంది. దీనివల్ల ఈ ఇష్యూ వల్ల ఏమవుతుందంటే మొత్తం డైవర్ట్ అయిపోయి కాన్సన్ట్రేషన్ ఇటు వెళ్ళిపోయి రాష్ట్రంలో డిస్టర్బెన్స్ అంత అస్తవ్యస్తంగా ఏర్పడి డెఫినెట్గా ఇది రూలింగ్ పార్టీకి చాలా నష్టం కలిగించే అవకాశం. కాబట్టి రాజకీయ కోణంలో కూడా ఇది నష్టమే, అలాగే న్యాయపరంగా చూసుకున్నా కూడా ఇది కరెక్ట్ కాదు. అంతేకాకుండా ప్రస్తుత పరిస్థితుల్లో ఇటువంటి యాక్ట్ కూడా ఉండాల్సిన అవసరం లేదు. కాబట్టి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మేము చూసే ఒక సూచన విన్నపం ఏంటంటే దయచేసి మీరు ఈ యాక్ట్ని రిపీల్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎవరైనా మీ అధికారులు కానీ రాజకీయవేత్తలు కానీ ఈ యాక్ట్ని వాళ్ళు పెట్టినా కూడా ఒకసారి మీరు చూస్తే కనుక ఈ యాక్ట్ యొక్క దుర్వినియోగం అనేది ఎంతవరకు జరుగుతుంది అనేది చాలా క్లియర్గా తెలుస్తుంది. కాబట్టి మా విన్నపం ఏంటంటే ఈ యాక్ట్ని రిపీల్ చేసి ఈ సమస్యను ఇంతటితో ముగిస్తే కనుక మేము న్యాయవాదులందరూ కూడా చాలా ఆనందపడతాం. అలాగే సామాన్య ప్రజలు కూడా వాళ్ళు కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.